హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ మైనారిటీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ లోన్స్ దరఖాస్తులు ఆన్లైన్ ప్రారంభం జరుగుతుంది. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. మైనారిటీల స్వయం ఉపాధి కల్పనకు సబ్సిడీ లోన్స్ మంజూరు పథకానికి ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. సేవ, రవాణా, వ్యవసాయ రంగాల్లో ఉపాధి కల్పనకు రాయితీ రుణాలను మంజూరు చేయనున్నట్లు వెల్లడించింది. ఈ నెల 25 నుండి ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ ప్రారంభించింది. ఏప్రిల్ 25, 2025 నుండి ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అనేది ప్రారంభమయ్యాయి. నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి పొందాలి అనుకునే వారికి ఇది నిజంగా మంచి అవకాశం. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వెబ్సైట్ వచ్చేసరికి apobmms.apcfss.in. అసలు మైనారిటీలు అంటే ఎవరు, ఎవరు అర్హులు అని తెలుసుకుందాం. ముస్లిమ్స్, క్రిస్టియన్స్, బుద్ధిస్టు, సిక్కులు, జైనులు, పార్సీలు వీళ్ళందరూ మైనారిటీల కిందకు వస్తారనమాట. లోన్స్ పెట్టుకోవడానికి ఎవరు ఎలిజిబిలిటీ, ఏమి ఎలిజిబిలిటీ ఉండాలి? బెనిఫిషరీ లబ్ధిదారుడు మైనారిటీ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి అయి ఉండాలి. అంటే ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, సిక్కు కానీ, బుద్ధిస్ట్ కానీ, జైన్ కానీ, పార్సీలు కానీ చెంది ఉండాలి. బెనిఫిషరీ లబ్ధిదారుడు ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి అయి ఉండాలి. ఏజ్ 21 నుంచి 55 సంవత్సరాల వరకు ఉండాలి. ఏజ్ ఇంపార్టెంట్ అండి. 21 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వరకు వాళ్ళు అర్హులు. యాన్యువల్ ఇన్కమ్ గ్రామీణ ప్రాంతం వారైతే 1,50,000 లోపు ఉండాలి. అదే గనక అర్బన్ ప్రాంతం వాళ్ళైతేనేమో 2 లక్షల రూపాయల వరకు ఉండాలి. ట్రాన్స్పోర్ట్ సెక్టార్కి చెందిన వారైతే డ్రైవింగ్ లైసెన్స్ అనేది మస్ట్గా ఉండాలండి. జనరిక్ మెడికల్ షాప్కి అప్లై చేసుకోవాలి అనుకుంటే D pharmacy, B pharmacy, M pharmacy చేసి ఉండాలి. అప్లై చేసుకున్నట్టుకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దీని గురించి కూడా తెలుసుకుందాం. అప్లై చేయడానికి ఆధారు, రైస్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, మొబైల్ నంబర్, మీ మొబైల్ నంబర్ ఉండాలి, ఓటీపీ వస్తుంది. చదువుకున్న వారైతే ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ తప్పనిసరిగా ఉండాలండి. అదే ట్రాన్స్పోర్ట్ సెక్టార్ కింద అప్లై చేసుకునే వారికైతే డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలి. మీరు అప్లై చేసుకునే సమయంలో డ్రైవింగ్ లైసెన్స్ నెంబరును, డ్రైవింగ్ లైసెన్స్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు యూనిట్ కాస్ట్ను బట్టి సబ్సిడీ అలాట్ చేయడం జరుగుతుంది. అలా అది ఏ యూనిట్కి ఎంత సబ్సిడీ అనేది లభించబోతుందో కూడా తెలుసుకుందాం. యూనిట్ కాస్ట్ని బట్టి 3 స్లాబ్స్ కింద డివైడ్ చేశారు. యూనిట్ కాస్ట్ 1,00,000 రూపాయల లోపు ఉన్నట్లయితే సబ్సిడీ అనేది 50% వరకు లభిస్తుంది. యూనిట్ కాస్ట్ కనుక 1,00,000 నుంచి 3 లక్షలు ఉన్నట్లయితే సబ్సిడీ అనేది 50% లభిస్తుంది. అయితే మ్యాక్సిమం అనేది 1,25,000 మాత్రమే ఇవ్వబడుతుంది సబ్సిడీ అనేది. అదే 3 లక్షల నుంచి 5 లక్షలు తీసుకునే వారికి సబ్సిడీ అనేది మ్యాక్సిమం 2 లక్షల వరకు లభించనుంది. అదేవిధంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ కింద అంటే generic medical shops, medical labs పెట్టుకున్న వారికి 5 నుంచి 8 లక్షల వరకు లోన్ అనేది లభిస్తుంది. సబ్సిడీ అనేది 50% లభిస్తుంది. అంటే మీరు 5 లక్షలు కనుక లోన్ తీసుకున్నట్లయితే సబ్సిడీ అనేది 2,50,000 అనేది లభిస్తుంది. అదే 8 లక్షలు కనుక లోన్ తీసుకున్నట్లయితే సబ్సిడీ అనేది 4 లక్షలు లభిస్తుంది. ఈ లోన్స్కి మీరు ఎలా అప్లై చేసుకోవాలి అనుకుంటే, అప్లై చేసుకోవాలి అనుకునేవారు మీ సేవ కానీ, సిఎస్సి సెంటర్స్ కానీ, గ్రామ వార్డు సచివాలయంలో కానీ, మీకు మీరు ఓన్గా కానీ కూడా అప్లై చేసుకోవచ్చండి. apobmms.apcfss.inలో వెబ్సైట్ను ఓపెన్ చేసి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ మీరు apobmms.apcfss.inలోకి వెళ్ళి వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీకు ఆప్షన్స్ కనిపిస్తాయి, రిజిస్ట్రేషన్, అప్లై అని చెప్పి. అప్లికేషన్ ప్రాసెస్ అనేది 2 స్టెప్స్ ఉంటాయండి, రిజిస్ట్రేషను, అప్లై అని చెప్పి. రిజిస్ట్రేషన్లో క్లిక్ చేయగానే మీ district, Aadhaar number, mobile number, name అలా డీటెయిల్స్ అడుగుతుంది. Father name, gender, date of birth, caste, sub caste ఇట్లా డీటెయిల్స్ అనేది ఫిల్ చేసిన తర్వాత చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీకు ఓటీపీ జనరేట్ అవుతుంది. ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాలి. మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు సబ్మిట్ అనేది కొట్టిన తర్వాత మీకు యూజర్ ఐడి, పాస్వర్డ్ అనేది క్రియేట్ అవుతుంది. యూజర్ ఐడి వచ్చేసరికి మీ మొబైల్ నెంబర్ అవుతుంది. మీకు వచ్చిన ఓటీపీనే మీ పాస్వర్డ్ అవుతుంది. యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అనేది వస్తుంది. మీ యూజర్ ఐడి వచ్చేసరికి మీ మొబైల్ నెంబర్ అండి. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత పాస్వర్డ్, మీకు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ క్యాప్చా ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. మీకు అక్కడ క్యాష్ నెంబర్ డీటెయిల్స్ అడుగుతుంది. క్యాష్ నెంబర్ ఎంటర్ చేయాలి. రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. రేషన్ కార్డు అప్లోడ్ చేయాలి. అప్లోడ్ జేపీజీ, పీడిఎఫ్, జేపీఈజీ ఫార్మెట్లో ఉంటుంది. చూసుకొని అప్లై చేసుకోండి. ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అడుగుతుంది. ఇన్ కేస్ ఎడ్యుకేషన్ ఉంటే స్టడీ సర్టిఫికేట్స్ అనేది అడుగుతుంది. కంపల్సరీగా స్టడీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి. అడ్రస్ డీటెయిల్స్ అడుగుతుంది, ఎంటర్ చేయాలి. సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయగానే మీ యూనిట్ గురించి ఇప్పుడు డీటెయిల్స్ అనేది వస్తాయి. యూనిట్ కాస్ట్ ఎంత అని అడుగుతుంది. ఈ టైప్ ఆఫ్ యూనిట్ ఎటువంటి యూనిట్ అనేది పెట్టుకోగలుగుతున్నారని చెప్పి అడుగుతుంది. అవి ఎంటర్ చేయండి. గతంలో లబ్ధి పొందారా, ఫస్ట్ టైం లబ్ధి పొందుతున్నారా అని చెప్పి అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయండి. అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ అనేది చేయండి. అప్లై చేసిన తర్వాత మీకు ఒక అప్లికేషన్ ఫామ్ అనేది ఉంటుంది. అది ప్రింట్ తీసుకొని మీ దగ్గర జాగ్రత్తగా ఉంచుకోవాలండి. అప్లికేషన్ ఫామ్ అనేది క్యాంప్కి ఇన్వైట్ చేసినప్పుడు మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో అది మీ దగ్గర జాగ్రత్తగా ఉంచుకోండి. క్యాంప్ ఎప్పుడు ఎలా జరుగుతుందనే డీటెయిల్స్ అనేది మీ సచివాలయాల ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు.
మళ్ళీ చెబుతున్నానండి, ఏప్రిల్ 25, 2025 నుండి మైనారిటీ కార్పొరేషన్ లోన్స్ online registrations ప్రారంభమైనవి. ఆసక్తి కలిగిన వారు అప్లై చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you.